గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే actress vaanya aggarwal ఉన్నారు. తెలుగు అమ్మాయి అయితే కాదు, తెలుగులోకి ఎందుకు వచ్చారు?
ఢిల్లీ అమ్మాయి.
తెలుగు నేర్చుకోవడానికి బాగా కష్టపడినట్టుంది.
అంటే చిన్న ముక్క తెలుగు రాని అమ్మాయి, లైక్ అదే.
మొక్క కాదు ముక్క. మీకు బాగా సక్సెస్ ఇచ్చిన మూవీ ఏంటి?
Pogaru, it's a Kannada movie.
మరి ఎడ్యుకేషన్ బ్యాలెన్సింగ్, ఈ మీడియా బ్యాలెన్సింగ్ ఇదంతా ఎలా?
చాలా టఫ్ నిజంగా చెప్పాలంటే, because
Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే actress vaanya aggarwal ఉన్నారు. సో ఆవిడ గురించి తెలుసుకోవాలంటే మన తెలుగులో అయితే బోలా శంకర్ మూవీలో అయితే చాలా బాగా నటించారు, మంచి రోల్ కూడా ఉంది. సో మళ్ళీ చెప్పుకోవాలనంటే తను ముంబై యాక్ట్రెస్ అనమాట. సో మన తెలుగులో ఫోక్ సాంగ్స్ కొన్ని బాగా మిలియన్స్లో వైరల్ అయినాయి, మంచి మంచి సాంగ్స్ తీశారు. సో మన ముందు ఉన్నారు వన్య గారు. సో హలో, ఏయ్ <laughs> నమస్తే.
హాయ్, నమస్తే.
ఓకే, తెలుగు అమ్మాయి అయితే కాదు, ఇండస్ట్రీకి ఎందుకు రావాలనుకున్నారు?
ఢిల్లీ అమ్మాయి. సో నాకు చిన్నప్పటి నుంచి ఉండే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని, కానీ ఏదో లైక్ 8th క్లాస్లో కొంచెం ఇంట్రెస్ట్ కలిగింది. So I should be into fashion world, I should reach to the more people, అంటే చాలా జనాల్లోకి పోవాలి, జనాలతోటి మాట్లాడాలి, ఇంటరాక్ట్ అవ్వాలి. సో అప్పుడు అనిపించింది, I think mass media like acting, this anchoring, this is the way to reach out more and more people. So అప్పుడు I thought of being, actually స్టార్టింగ్లో నేను ఒక యాంకర్ అవ్వాలనుకున్నాను. So I thought okay, anchor అయితే అందరితోటి మాట్లాడచ్చు, చాలా జనాల దగ్గరికి మా లైక్ వాయిస్ వెళ్తుంది, we can interact with so many people. But 9th or 10th class I gave my first audition, 10th క్లాస్లోనే ఢిల్లీలో ఇచ్చిన. బట్ అప్పుడు చిన్న కొంచెం కూడా ఎక్స్పీరియన్స్ లేదు. So I got reject అయిపోయా. అండ్ స్కూల్ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోయా ఆడిషన్కి, ఒక ఓపెన్ ఆడిషన్ ఉంటే. సో అప్పుడు లైక్ మెల్లగా మెల్లగా 10th class నుంచి I thought సరే I should be act చేయాలి, యాక్టింగ్ చేయాలి, అలా సమ్హౌ it happened.
Okay, మరి ప్రజెంట్ ఎడ్యుకేషన్?
BBA.
Okay, మరి ఎడ్యుకేషన్ బ్యాలెన్సింగ్, ఈ మీడియా బ్యాలెన్సింగ్ ఇదంతా ఎలా?
చాలా టఫ్ నిజంగా చెప్పాలంటే, because మా డాడీ చెప్తారంటే you have to score 90+ marks, 90% కంటే ఎక్కువ రావాలి మా డాడీ చెప్తారు. సో చాలా టఫ్ అయిపోతుంది because చదువు అండ్ షూట్స్, because అప్పుడు షూట్స్లో మనం 1 month 1.5 month బయట అవుట్డోర్ షూట్స్ ఉంటే బయట వెళ్ళాల్సింది. సో అప్పుడు నేను షూటింగ్ అయిపోయాక లేదంటే షూట్ బ్రేక్లో బుక్స్ చదువుకుంటాను. సో అప్పుడు చాలా ఫన్నీగా ఉంటుంది, because shooting సెట్లో బుక్స్ చదువుకుంటే డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఏంటమ్మాయి చదువుకుంటున్నావా? సో మేకప్ ఉన్నప్పుడు మేకప్ నడుస్తాను, బుక్స్లో చదువుకుంటాను. సో ఎగ్జామ్స్ ఉన్నప్పుడు సీరియస్లీ, లేకపోతే అవుట్డోర్ వెళ్ళిన లైక్ షూట్స్ ఉంటే నైట్లో తప్పకుండా చదువుకుంటాను. So that how I'm balancing these days. లేకపోతే ఆన్లైన్ క్లాసెస్.
ఓకే, మొత్తానికైతే డైలీ అటెండెన్స్ అయితే అవుతుంది అయితే.
<laughs>
ఆ? బాగా స్ట్రగుల్ అవుతున్నారు. ఇంకా చాలా వరకు విన్నాను మీరు చిన్న వయసులోనే ఇండస్ట్రీకి వచ్చేసి బాగా స్ట్రగుల్ అయ్యారు, స్ట్రగుల్ అవుతున్నారు అని.
Obviously struggle for better chance. Like నేను కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ చేశాను, but I want it to reach so many good people, good directors and producers. So నేను కొన్ని మూవీస్ చేశాను, టీమ్ are so good. నేను ఇన్ 3-4 ప్రాజెక్ట్స్ చేశాను, ఆ టీమ్ అయితే చాలా, they are so good. Praveen IPS team, they are so good. And Velakki Nannodi web series, web film చేశాను, టీమ్ సో సూపర్బ్ టీమ్. ఇంకా కొన్ని మూవీస్ చేశాను, ఆ టీమ్ అయితే చాలా చాలా like they are very very good team. But I want to reach good director కొంచెం. సో అలా అయితే నా కొంచెం మంచి డైరెక్టర్, మంచి ప్రొడక్షన్లో వర్క్ చేస్తే I think struggle అప్పుడు తగ్గిపోతుంది, because obviously everybody is looking for a better opportunity. So I'm looking for that one better opportunity.
Okay, Mumbai actress తెలుగులోకి ఎందుకు వచ్చారు?
యాక్చువల్లీ తెలుగువే కాదు, నేను ఇప్పుడు మలయాళం మూవీ కూడా చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఎక్కువ ఎందుకు చేస్తానంటే ఇక్కడ నా కాలేజ్. సో నేను ఇంటర్ ఇక్కడ నుంచి చేశాను. So from SR Nagar Royal Junior College, and degree కూడా ఇక్కడే నుంచి చేస్తున్నాను. So Rukmani College of Commerce, it's at Ameerpet. So అందుకే ఇక్కడ ఎక్కువ షూట్స్ చేస్తున్నాను. లేకపోతే I'm working in Malayalam, I'm working in Tamil film industry, I'm working in Odia industry. So I did 2 Hindi movies.
Okay,
ఇంకా మూవీస్ కొన్ని నడుస్తున్నాయి. So that how.
Okay, మీకు బాగా సక్సెస్ ఇచ్చిన మూవీ ఏంటి?
Pogaru, it's a Kannada movie.
Wow,
Rashmika Mandanna garu and Dhruva Sarja garu lead చేశారు. సో అది నా ఫస్ట్ మూవీ అనమాట. సో అప్పుడు నేను I was very young actually. అది నా ఫస్ట్ మూవీ. నేను మోడలింగ్ స్టార్ట్ చేశాను. సో అప్పుడు ఒక కాస్టింగ్ డైరెక్టర్ గారు నాకు చెప్పారు కి ఒక చిన్న లుక్ టెస్ట్ ఉంది, ఒక్కసారి వస్తారా? సో సరే ఆఫీస్కి వెళ్తే డైరెక్టర్ గారు చూడంగానే సరే అమ్మా నెక్స్ట్ వీక్ షూట్ ఉంది. సో నేను ఏమో అనుకున్నాను, because first experience I had no like movie shoot ఎలా ఉంటుందో, ఆ కెమెరా ఏంటి, జిమ్ ఏంటి, యాక్షన్ ఏంటి, because మోడలింగ్లో ఎక్కువ ఉండవు.
అవును.
You have to just give the still photography, you have to walk the ramp. కానీ మూవీలో dialogues, scene, emotion, expression, timing, other artist చాలా ఉంటాయి. సో నేను చెప్పిన, సార్ నేను కొత్త ఆర్టిస్ట్ని, నాకు ఏమీ తెలియదు. లైక్ పర్వాలేదు, మీరు ఇప్పుడు ఎలా ఉన్నారు ఆ క్యారెక్టర్ సరిపోతుంది. సో ఫైన్, దాంట్లో ఒక చాలా మంచి క్యారెక్టర్ చేశాను. సో I had some 7 to 8 days shooting days. And అప్పుడు that has Karabu song వినుంటారు. Karabu, it's Kannada song.
Okay.
Working, I had combination scene with Rashmika Mandanna garu and Anand Kishore garu, like Dhruva Sarja garu. So I acted with very big star. My first movie. ఆ మూవీ షూటింగ్ జరుగుతూ ఉంటేనే నాకు చిన్న చిన్న మూవీస్కి చాలా ఆఫర్స్ వచ్చింది. వేరే ప్రొడక్షన్ నుంచి, అమ్మ చేస్తారా మేడం, చేస్తారా, మా మూవీలో హీరోయిన్గా చేస్తారా? సో ఆ మూవీ రిలీజ్ అవ్వకముందే నాకు టీం నుంచి I got so many good movie offers. కానీ అప్పుడు నాకు స్టడీస్ లైక్ ఇంటర్ నడుస్తూ ఉంది. So I couldn't take up.
Okay. Study అంతా ఇక్కడ ఎస్ఆర్ నగర్ అమీర్పేట కాబట్టి చాలా మంది గుర్తుపడతారు మీడియాలో ఉంటున్నందుకు. సో మీకు ఎలాంటివి జరుగుతాయి బయట వెళ్తే కానీ, క్లాసులలో కానీ, కాలేజ్లో కానీ?
యాక్చువల్లీ నేను క్లాస్లో ఎవరికి చెప్పను నేను యాక్టింగ్ చేస్తానని. Because అప్పుడు వాళ్ళు ఏంటంటే నేను చాలా క్లాసెస్కి చాలాసార్లు బంక్ చేస్తాను. Because obviously shoots ఉంటే నేను టైర్డ్ అయిపోతే I do not go. So అప్పుడు క్లాస్లో క్లాస్మేట్స్ అడుగుతారు, కాలేజ్కి ఎందుకు రావు రోజు రోజు? నేను చెప్తా, కొంచెం హెల్త్ బాగాలేదు. మళ్ళీ హే తెలుసా ఆ మూవీలో చూసాను, ఏదో మూవీ చెప్పి నా ఫ్రెండ్స్ చెప్తా ఉంటారు, హే నీకు ఆ మూవీలో చూసాను చెప్పిన, ఈ మూవీ ఆ మూవీలో చెప్పిన, అది నేను కాదు దేవుడా యాక్టింగ్ నేనా, నా ఫేస్ చూస్తే నీకు అనిపిస్తుంది నేను యాక్టింగ్ చేస్తానా, అవునవునులే అలా.
అలా అవునవునలే, అది హైలైట్.
సో ఒక్కసారి ఏమైంది అంటే మాకు ప్రొడ్యూసర్ గారు ఇంటర్ సెకండ్ ఇయర్కి స్లీప్ ఉంటాయి కదా, like before the board exam ఏదో స్లీప్ తీసుకోవాలంట. సో ఎగ్జామ్దే. సో what happen, నేను వెళ్ళాను. అక్కడ మా ఇద్దరు ప్రొడ్యూసర్స్ గారు చెప్పారు, వాన్యా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? చెప్పిన సార్ ఇక్కడ నేను ఇక్కడ చదువుకుంటాను నిజంగానా. సో it was మళ్ళీ ఆ ప్రొడ్యూసర్ గారు మా టీచర్స్కి, హే ఆమె మా మూవీలో హీరోయిన్గా చేసింది. So it was very funny. And మా టీచర్స్, పాప నువ్వు యాక్టింగ్ చేస్తావా?
Okay.
లేదు మేడం. ఏం చెప్పాలో? సో that అలా తగులుతూ ఉంటాయి. <laughs> It's funny but so cute.
Okay.
నేను ప్రతిదీ ఎలాంటివి జరిగినప్పుడు మా నాన్నగారికి చెప్తాను and we all laugh a lot. Because college ఏంటంటే అక్కడ ఎడ్యుకేషన్ మంచిగా చదువుకోవాలి. అక్కడ నేను యాక్టింగ్ చేస్తాను, ఇది చేస్తాను. సో అక్కడ స్టూడెంట్స్ ఏంటంటే డైవర్ట్ అవుతారు. సో it's very important కి స్టడీ ఉన్న చోటు లైక్ కాలేజ్లో ఫోకస్డ్గా జస్ట్ చదువుకోవాలి. సో నేను కాలేజ్కి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ 7 to 8 hours time ఏమైనా ఉంటుందో నేను మంచిగా చదువుకుంటాను. ఓన్లీ చదువు, no phone, no talking, gossip with the friends.
So టోటల్గా ఎక్కడ ఉంటే అక్కడ మైండ్ పెట్టి వర్క్ చేసుకోవడం. ఇదంతా వదిలిపెట్టేస్తే మరి ఫ్యామిలీ విషయం?
మా family, they are into business. My mom is a housewife and she is a business woman too. మా మమ్మీ కూడా ఒక కంపెనీ ఉంది. So my mom and dad, they both are running a business, costumes, the textile business.
Okay.
మా అన్నయ్య he's doing I'm BA, I'm doing BBA, and మా తమ్ముడు he's in inter now. So అలా they are.
You are the middle person.
Yeah, and my family is so much cooperative, a lot. They are so much highly educated. So వాళ్ళు చాలా, అంటే స్టార్టింగ్లో పేరెంట్స్ ఒప్పుకోలేదు ఇండస్ట్రీ కోసం.
ఒక్కరు హైలీ ఎడ్యుకేటెడ్గా మరి ఏడొప్పుకుంటారా?
<laughs> ఇప్పుడు కూడా నేను ఏదైనా ప్రాబ్లమ్ చెప్తే నాన్నగారికి, నాన్న ఆ షూట్ నుంచి పేమెంట్ రావట్లేదు, నాన్న ఏది అయింది, నాన్న ఇలా ఏదైనా చిన్న ప్రాబ్లమ్ కూడా చెప్తే నాన్న will be like, వదిలే, వేరే జాబ్ చేసుకోవద్దు, అవసరం లేదు నీకు ఇది. సో యాక్చువల్లీ నాకు యాక్టింగ్ అంటే ప్యాషన్, చాలా ఇష్టం. చాలా అంటే I really love acting and I really want to reach good people, good directors. I want ఒక మంచి మూవీలో, పెద్ద మూవీలో హీరోయిన్గా ఛాన్స్ రావాలి. So I'm just waiting for that, because startup కాబట్టి ఎక్కువ కాంటాక్ట్స్ లేవు, but I think very soon I will be there, because నా I know some very good people by God's grace and
Okay. Okay, so చిన్న ఏజ్ నుంచి మీరు ఇప్పుడు బాగా స్ట్రగుల్ అవుతున్న ఇది వరకు ఉన్నారు. సో ఇప్పటిదాకా మంచి ప్రాజెక్ట్స్ చేశారు, పర్లేదు ఒక స్టెప్ ఎక్కినట్టుగా. సో ఈ ఇండస్ట్రీలో మీరు ఫేస్ చేసిన ఎలాంటివి?
No, all are very fine actually. కానీ కొన్ని కొన్ని టీం వాళ్ళు టైంకి పేమెంట్స్ ఇవ్వరు, and that's fine actually. And అంతే, like my team, luck by God's grace, నేను ఏ టీమ్తో షూట్ చేస్తే they are very good. నేను ఇప్పుడు ఆల్మోస్ట్ 20-30 టీమ్స్ తోటి షూట్ చేశాను. లైక్ సాంగ్ అయినా, మూవీ అయినా, వెబ్ సిరీస్ అయినా, యాడ్స్ అయితే మోర్ దెన్ 50+ చేశాను. So they are very good. Like నా గాడ్స్ గ్రేస్ వల్ల నా చేసిన అన్ని టీం చాలా సపోర్టివ్, చాలా cooperative.
Okay.
They are very good.
స్టార్టింగ్లో ఏం తెలియని అమ్మాయి మీరు. ఎలా అంటే మీరు అన్నారు కదా, ఒక కెమెరాస్ పెడితే ఏం చేయాలి, ఏం స్క్రిప్ట్, అక్కడ పర్సన్స్ కూడా ఎవరు తెలియదు. ఎవరన్నా మిస్బిహేవ్ చేశారా?
Not at all, because నేను ఏ షూట్కి వెళ్తే, ఏ ఆడిషన్కి వెళ్తే, ఎక్కడైనా వెళ్తే మా డాడీ, మా అన్న, ఆర్ ఎల్స్ మా మమ్మీ తప్పకుండా వాళ్ళు వస్తారు. So they will only take care. So I'm telling you, it's very important to have a good people around you. So మా నాన్నగారు లేదంటే మా అన్నగారు లేదంటే మా మమ్మీ తప్పకుండా they will be there. So I didn't face anything as such.
సొసైటీని చూసి ముందుగానే ప్రిపేర్ అయిపోయారు అయితే.
మా మామ్ డాడీను వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. మా mummy daddy they are very like, మాకు ఒక అక్క కూడా ఉంది. So she not into this industry. కానీ అక్క కాలేజ్కి వెళ్ళినా, ఎక్కడైనా వెళ్ళినా, నా జాబ్ ఇంటర్వ్యూ అయినా, so my dad will go, because ఈ ఇండస్ట్రీలో కాదు ఎక్కడైనా, like it's very important the girls should be safe and secure. So మా అక్క తను ఇండస్ట్రీలో ఇప్పుడు లేదు, like she's not into this, but మా నాన్న, అన్న, తమ్ముడు they will always secure. ఎక్కడ వెళ్ళినా they will always secure.
Okay, Telugu నేర్చుకోవడానికి బాగా కష్టపడినట్టుంది.
యాక్చువల్లీ ఏమైంది అంటే, I want to share one funny incident. నేను ఒక మూవీ కోసం వరంగల్కి వెళ్ళిన. ఆ మూవీ టైటిల్ గుర్తులేదు, because ఆ మూవీ ఏదో రీజన్ వల్ల రిలీజ్ అవ్వలేదు. సో ఆ మూవీలో కొన్ని డైలాగ్స్ ఉండే, కార్తీక్ ఎక్కడున్నారు, నేను కార్తీక్కి చూడాలి, సంథింగ్ కార్తీక్ని చూడాలి. ఆ ఒక్క డైలాగ్ కోసం నేను ఫుల్ డే తీసుకున్నా, because తెలుగు రాదు. అసలు నేను ముంబై నుంచి, ఢిల్లీ నుంచి వచ్చాను. హిందీలో ఆడిషన్ ఇచ్చాను సమ్ ఓటీటీ వెబ్ సిరీస్ కోసం. So I was like, audition ఇస్తే పర్ఫెక్ట్, షూటింగ్కి వెళ్ళిపోయారు. అక్కడ టీం వాళ్ళు సరే అమ్మాయికి మేనేజ్ చేసేస్తాంలే. సో ఫస్ట్ వెళ్ళంగానే ఫస్ట్ డేనే షూట్ పెట్టేశారు. అసలు వెళ్ళాను, స్క్రిప్ట్ నాకు తెలియదు. సో కొన్ని డైలాగ్స్ ఉండే. సో ఆ రోజు నేను చాలా యాక్చువల్లీ షూటింగ్ సరిగా అవ్వలేదు, because ఒక డైరెక్షన్, ఒక యాక్టింగ్, ఒక సీన్ అయినా we should be perfect in that. So మా team, they were be disappointed, అమ్మాయికి తెలుగు రాదు. You will not believe, నేను ఆ రోజు నైట్ అరౌండ్ 4-5 ఓ క్లాక్ ఈవినింగ్లో ప్యాకప్ అయింది. ఆ రోజు నైట్ పడుకోకుండా నేను ఆల్మోస్ట్ 200-300 వర్డ్స్ నేర్చుకున్నాను. తినండి, రండి, ఏంటి, ఎక్కడ. సో ఆ తర్వాత చాలా ఈజీ అయిపోయింది. సో నేను ఆ shooting I think 10 to 15 days వరకు నడిచింది. సో 10 to 15 డేస్లో నేను చాలా, అంటే చిన్న ముక్క తెలుగు రాని అమ్మాయి, లైక్ అదే.
మొక్క కాదు, ముక్క. అమ్మో!
ఏమో, I was speaking good Telugu by that end of that movie shoot. ఇప్పుడు కూడా రాదు, నేర్చుకున్నా.
కాదు కాదు, ఎవరితోనైనా మాట్లాడినప్పుడు ఇట్లనే మిస్టేక్స్ అయినాయా?
చాలా చాలా. ఏంటంటే ఒక సీన్ ఉండే మూవీలో, అమ్మ నే కాలు పట్టుకుంటానమ్మా, ఆ సీన్ ఉండే. సో నేను అమ్మ నీ కళ్ళు పట్టుకుంటానమ్మా, అమ్మ వద్దు పెళ్ళి. సో డైరెక్టర్ గారు "Cut, cut, cut." Like, sir, what, ఏమైంది అసలు, what happen, క్యా హువా? లైక్, కళ్ళు కాదమ్మా, కాళ్ళు, కాళ్ళు పట్టుకుంటాను, ఇది పట్టుకో, కళ్ళు పట్టుకోకు. లైక్ సరే సరే. So it was very funny. And నేను కన్నడలో కూడా మూవీ చేశాను. So as second heroine I did నా ఫస్ట్ ఇనిషియల్ డేస్లోనే.
Second heroine, okay.
Kannada. So I was in inter first year అప్పుడు చేశాను నేను. సో బెంగళూరులో, కన్నడలో. సో అప్పుడు ఫస్ట్ డే షూటింగ్లోనే, since I'm second heroine, so I had so many background people in the background, and నాకు కొన్ని డైలాగ్స్ ఇచ్చారు. ఇది డైలాగ్స్ గుర్తు లేదు. ఆ డైలాగ్స్ చెప్పాను. అక్కడ ఉన్న ఆల్మోస్ట్ 150, 60 జూనియర్ ఆర్టిస్ట్ నవ్వారు, అమ్మాయికి కన్నడ రాదు, అంటే కన్నడ భాష బెంగళూరుది. సో ఆ రోజు మళ్ళీ నేను చాలా ఏడ్చాను. మళ్ళీ వెళ్ళి నేను ఏం చేశానంటే కన్నడ నేర్చుకున్నాను. I learn so చాలా వర్డ్స్, because నేను హిస్టరీలో స్టూడెంట్ కాబట్టి ఏదైనా ఎగ్జామ్లో టఫ్ క్వశ్చన్ అయినా ఏదైనా అయినా, so we know how to read, how to understand. So అప్పుడు ఈ కన్నడ I can understand and I can speak Kannada. ఇప్పుడు కన్నడ ಗೊತ್ತು.
ఓకే, ఇప్పుడు అన్ని కష్టపడి నేర్చుకుంటున్నారు అయితే.
Basic Telugu, basic Kannada I know.
Okay, love?
No.
Because shoots like నా మెయిన్ ప్రయారిటీ my life, my career, my ambition, మా చదువు. Life is very important and love, this is not the right time to love and to waste the time, according to me.
ఇదంతా సబ్జెక్ట్ తెలియాలంటే ఏదన్నా జరిగి ఉండాలా?
It's not like that. Like మా mummy daddy, they are very practical, very practical. So మా మమ్మీ డాడీ ఏంటంటే వాళ్ళు ఒక పేరెంట్స్ లాగా కాదు, ఒక ఫ్రెండ్ లాగా ఉంటారు.
ఓకే.
సో నేను మా మమ్మీ కంటే నాన్నగారితోటి ఎక్కువ క్లోజ్ ఉన్నా. సో ఈ చిన్న ప్రాబ్లం అయినా, పెద్ద ప్రాబ్లం అయినా, ఎవరైనా ప్రపోజ్ చేసిన, లైక్ సో కాల్డ్ ప్రపోజ్.
అయితే ప్రపోజల్స్ చెప్పైతే.
సో మా నాన్నగారు చెప్పేసారు, నాన్నగారు అబ్బాయి ఏదో చెప్పారు, ఇది చెప్పారు, ఇది ఇచ్చారు,
ఏది ఇచ్చారు? ఏది ఇచ్చారు?
లవ్ లెటర్ ఇచ్చారు, ఈ మెసేజ్ చేశారు, చూసుకోండి, నాన్నగారు మాట్లాడుకోండి. సో మా నాన్నగారు సరే అబ్బాయి, మా కూతురుకి ఇష్టం లేదు, దయచేసి వెళ్ళిపోండి. సో మా dad will take care.
Okay okay. ఇప్పుడు దాకా వచ్చిన ప్రపోజల్స్లో ఫన్నీ ఏమైనా ఉందా?
Proposals are always serious అండి, no funny, <laughs> always very serious.
Love letter కదా, చదవలే?
I don't have interest, so I always skip. ఏదైనా ఉంటే నో చెప్పేసి, ఏదైనా సీరియస్గా ఉంటే మా నాన్నగారికి పాస్ చేసేస్తాను. So he will take care of everything. That's true. I really don't have any interest in love and all.
Okay. ఎగ్జామ్లో చీటింగ్ కొడుతూ దొరికిపోయినా?
నో.
దొరకలే?
అసలు నేను చాలా చదువుకుంటాను. I scored 958 out of 1000 inter first and second ఇయర్లో. I can show you mark sheet. So నాకు ఆల్మోస్ట్ 96% వచ్చింది.
A plus B whole square equal to.
A square plus B square plus 2AB.
So బాగా ఇష్టపడి చదివే సబ్జెక్ట్ ఏంటి?
I think English easy, అందుకే.
అందుకే మాట్లాడుతున్నావు అయితే, అంతేనా?
అంటే ఇంగ్లీష్ ఉంటే ఎక్కడైనా మేనేజ్ చేయొచ్చు ఇంగ్లీష్ తోటి. మీరు ఇండియాలోనే కాదు, బయట ఎక్కడైనా. నేను కోల్కతాలో వెళ్ళి షూట్ చేశాను, చెన్నైలో, కేరళలో, ఒడిశాలో, ఢిల్లీలో, యూపీలో. సో అక్కడ ఈ హిందీ, ఇంగ్లీష్, హిందీ రాకపోయినా ఇంగ్లీష్ అందరికీ వస్తుంది. అందుకే English easy, lovely, favourite.
So upcoming projects ఏంటి?
సో అప్కమింగ్లో రెండు హిందీ మూవీస్ ఉన్నాయి. So Mauka and Zilla Hathras, which is going to release very soon on some OTT like Amazon Prime or Jio Cinemas.
Okay. మా తెలుగులో అయితే కొన్ని సాంగ్స్లో బాగా వైరల్ అయ్యారు, బాగా అంటే బాగా చాలా. So how you feel?
Obviously చాలా హ్యాపీగా ఉంది. I'm just so much happy and lucky to be part of that project actually. So Aruna Andala Amni ఆ సాంగ్ తోటి నాకు చాలా మంచి పేరు వచ్చింది. అండ్ ఇంకా చాలా సాంగ్స్ చేశాను. టీం అందరి టీం చాలా కష్టపడతారు, కానీ ఆ అరుణ అందాల అమ్ని సాంగ్ జనాలు మంచిగా రిసీవ్ చేసుకున్నారు. సో నేను 2-3 షూట్స్కే వెళ్ళాను. సో బ్రహ్మానందం గారితో కొన్ని కాంబినేషన్ సీన్స్ ఉండే అప్కమింగ్ ఫిల్మ్.
And Nabha Natesh garu and all. So in that film. So అప్పుడు షూట్కి I was doing one character role in this. I'm doing actually. So shooting అయిపోయింది, డబ్బింగ్ కూడా అయిపోయింది. యా. సో ఆ షూట్కి వెళ్తే second day of my shoot అక్కడ కొన్ని లైట్ మ్యాన్ ఉంటారు. చెప్పారు, మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుంది అని చెప్పిన. నన్ను ఇక్కడ చూస్తారంటే నేను ఢిల్లీ అమ్మాయి. లైక్ మీరు సాంగ్స్ చేస్తారా? నేను చేస్తాను, కొన్ని కొన్ని చేశాను. ఈ సాంగ్లో మీరేనా? So I was very happy, like మీకు తెలుసా? లైక్ అండి మా ఫేవరెట్ సాంగ్ అండి మేడం, మీతో సెల్ఫీ దిగచ్చా? So I felt so happy. అంతేకాదు నేను ఒక international film like Hollywood film లో ఒక చిన్న రోల్ చేశాను. సో ఇంగ్లీష్ హిందీలో డైలాగ్స్ ఉండే. సో what happen, shooting కానీ హైదరాబాద్లోనే రామోజీ ఫిల్మ్ సిటీలో అయింది. సో అక్కడ వెళ్ళాను. సో ఊరికి నేను ఫ్రెండ్స్ తోటి ప్యాకప్ తర్వాత మాట్లాడుతున్నాను నార్మల్. సో అక్కడ ఒక ఆయన వచ్చారు, అరుణ అందాల సాంగ్లో మీరే కదా? నేను చెప్పిన yeah. So I felt so happy. Team like ఆయన హైదరాబాద్ ఆయనే, బట్ ఫస్ట్ టైం ఆయన చూసి గుర్తుపట్టి నన్ను అడిగి అండ్ సెల్ఫీ తీసుకొని మేడం పెద్ద fan. So like okay thank you thank you. So చాలా హ్యాపీగా అలాంటివి చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. సో చాలామంది వచ్చి, ఇన్ఫ్యాక్ట్ నేను అప్పుడప్పుడు జిమ్ చేస్తూ ఉంటా, లైక్ వాక్ చేస్తూ ఉంటా లైక్ పార్క్లో. So they will be like, hey సాంగ్లో మీరే కదా, మీరే చేస్తారు కదా మేడం, చాలా మంచి song. So I feel so happy.
Okay.
And మా చాలా వేరే ప్రాజెక్ట్స్ కూడా చేశాను. సో I వాంట్కి జనాలకి ఇది రీచ్ అవ్వాలి, because అందరు టీం చాలా కష్టపడతారు ఒక్కొక్క ప్రాజెక్ట్ కోసం. జనాలు ఆడియన్స్ అన్ని రిసీవ్ చేసుకోవాలి. I looking for that.
Okay, me life goal ఏంటి?
Obviously a successful actress and a business woman in future.
Okay, study?
Business like BBA చేసి I want to start my own business.
Just certificate కోసం study?
No, business చేయాలంటే bachelor of business administration. So దాంట్లో నాకు బిజినెస్లో ఏమేమి ఉంటాయి, like about tax, about business, like international business, ఇండియాలో డొమెస్టిక్ బిజినెస్లో ఎన్ని డిఫరెన్సెస్ ఉంటాయి, GST and CGST. So I'm learning a lot actually. So అందుకే నేను ఈ సబ్జెక్ట్ బీబీఏ అందుకే చూస్ చేసుకున్నా, because so that I can have knowledge. అంటే ఏదైనా చేయాలంటే అలా డైరెక్ట్ చేయకూడదు, we should have practical knowledge first. So అందుకే నేను బుక్స్ 3 years course చేసి ఆ తర్వాత I'm going to dive into it and I will be the business woman, my own company I may start.
Okay, friendship?
Friendship, yeah, I have so many good friends. And I think my sister Arpan is my first, first, first. She's my best friend and first friend. And after that, my family is only my friends.
Love మీద ఒపీనియన్ ఏంటి?
I think it's time waste.
ఎందుకు?
Because మనం ఇప్పుడు ఈ ఏజ్లో we should focus on our goal, not on this love and all. Love కోసం ఎప్పుడైనా చేసుకోవచ్చు, we can focus on that. But మన కరెక్ట్ ఏజ్లో కరెక్ట్ థింగ్స్ మీద ఫోకస్ పెట్టాలి.
Thank you so much actress Vaanya garu.
Thank you.
మంచి మంచి ప్రాజెక్ట్స్తోని మా తెలుగులోకి ఇంకా బాగా కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అండి.
సో చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.